కేరళ, తమిళనాడులో ప్రాచీనమైన వర్మ కళలు, నాడీ పరీక్షల ద్వారా రోగం మూలం కనుగొనే పద్ధతి ఉంది. అక్కడ శిక్షణ పొందిన ప్రత్యేక డాక్టర్లు, థెరపిస్టులే మయూర ఆయుర్వేదంలో కూడా మీకు అందుబాటులో ఉన్నారు. ఆధునిక పద్ధతులను ఉపయోగించి మీ అనారోగ్య సమస్య ఏంటో కనుగొంటారు. ఇక రిపోర్ట్లతో పాటు క్షుణ్ణంగా నాడీ పరీక్షలు చేస్తారు. పేషెంట్ సమస్యను ఓపికగా విని పూర్తి అవగాహన తెచ్చుకుంటారు. అక్కడి నుండి ట్రీట్మెంట్ మొదలవుతుంది. దీంతో ఇంగ్లీష్ మందుల ప్రభావంతో పాటు మిగిలిన సైడ్ ఎఫెక్ట్స్ కూడా తగ్గి శాశ్వత పరిష్కారం కూడా లభిస్తుంది.
Varicose veins, sciatica, rheumatoid arthritis, gastric trouble, మోకాళ్ల నొప్పులు, అరికాళ్లలో మంటలు, paralysis, డెమెన్షియా, పార్కిన్సన్స్, గ్యాస్ట్రిక్ సమస్యలు ఇవన్నీ చాలా తీవ్రంగా బాధించే సమస్యలు. పేషెంట్ను మానసికంగా, శారీరకంగా కుంగదీస్తాయి. ఇంగ్లీష్ మందులతో తాత్కాలికంగా తగ్గిన సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ. అయితే మయూర అందించే ఆయుర్వేదం, Siddha వైద్యంతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా శాశ్వతంగా పరిష్కారం దొరకడం వల్ల పేషెంట్లు ఇక్కడికి క్యూ కడుతున్నారు. మీరు కూడా ఒక్కసారి మయూర ఆయుర్వేదకొస్తే ఫలితాన్ని ఖచ్చితంగా చూస్తారు. ప్రత్యేకంగా పేషెంట్ల కోసమే తయారు చేసే Siddha ఔషధాలతో పాటు విభిన్నమైన థెరపీస్ వల్ల కూడా ఇక్కడికొచ్చే పేషెంట్లు ఎంతో ప్రయోజనం పొందుతున్నారు. హైదరాబాద్కు చెందిన వెంకట్ గారు ఏడాదిన్నర నుంచి డయాబెటీస్తో బాధపడుతున్నారు. బ్లడ్లో షుగర్ లెవెల్స్ 400 పైనే ఉండేది. మయూరాలో 2 నెలల పాటు వైద్యం పొందడంతో ఆయన బ్లడ్ షుగర్ లెవెల్స్ ఇప్పుడు 150కి లోపే దిగొచ్చిందని ఆయన సంతోషంగా చెబుతారు.
2017 నుంచి నేను డయాబెటిక్తో ఇబ్బంది పడుతున్నాను. చాలా ఇంగ్లీష్ మెడిసిన్స్ చాలా వాడాను. కొన్ని రోజులు బాగానే ఉంది, తర్వాత మళ్ళీ నాకు ఒక్కసారిగా 400 ఆ రేంజ్కి వెళ్ళింది. ఎన్ని ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడినా కూడా కంట్రోల్ అవ్వట్లేదు. ఫేస్బుక్ చూస్తూ ఉండగా నాకు దాంట్లో మయూరి Siddha అని చెప్పేసి ఆయుర్వేదం హాస్పిటల్ అని చెప్పేసి కనపడింది. నేను ఇక్కడికి వచ్చి కన్సల్ట్ చేశాను. ఒక 15 డేస్కి నాకు మెడిసిన్ ప్రిఫర్ చేశారు. దాంతోపాటు డైట్ కూడా ప్రిఫర్ చేశారు. దాని వలన నాకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఏదైతే 400 ఉందో అది నాకు 300 రేంజ్లోకి వచ్చేసరికి ఏంటంటే నాకు ఓకే, నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో ఆ కంట్రోల్లోకి వచ్చింది.
నాకు ఈ డయాబెటిక్ స్టార్ట్ అయ్యి 3 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల దాకా నేను ఎటువంటి ఇంగ్లీష్ మందు, ఆయుర్వేదం ఎటువంటి వాడలేదు. 3 నెలల క్రితం విజయవాడలో విజిఆర్ హాస్పిటల్లో ఇంగ్లీష్ మందులు స్టార్ట్ చేశాను. ఆ 2 నెలల తర్వాత 3వ నెల మయూర ఆయుర్వేదిక్ మందులు వాడాను. 3 నెలల క్రితం నా HbA1c వచ్చి 9.4 ఉండేది. ప్రజెంట్గా 6.1 ఉంది సార్ HbA1c వచ్చేసి.
హైదరాబాద్కు చెందిన మరో సీనియర్ సిటిజన్ గుడి పూజారి జయరామ శర్మ గారి మాట కూడా ఇదే. 15 ఏళ్ల Diabetes సైడ్ ఎఫెక్ట్స్ అయిన కాళ్లవాపులు, దురదలు, మంటలతో ఆయన చాలా ఇబ్బంది పడుతూ ఉండేవారు. మయూరలో కేవలం 650 రూపాయలకే మందులు లభించాయని, వాటితో 15 రోజుల్లోనే చాలా రిలీఫ్ కనిపించిందనేది ఆయన మాట.
దాదాపు 15 సంవత్సరాల నుంచి కూడా అలోపతి వాడుతూ ఉన్నాను. కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కాళ్ళలో వాపులు, చేతులలో నొప్పులు ఇవన్నీ రావడం జరిగింది. దాని నుంచి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే వీళ్ళని అడ్వర్టైజ్ చూసి ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత వీళ్ళు అవన్నీ టెస్ట్ చేసి మంచి మూమెంట్ తీసుకొని ఇవ్వడంలో కూడా బాగా కన్సల్టేషన్ బాగా ఉంది వీళ్ళది. తర్వాత ఫ్రీ కన్సల్టేషన్ ఇచ్చారు. మెడిసిన్ కూడా చాలా తక్కువ మెడిసిన్ 650 700 వరకు ఇంతే జరిగింది. దాదాపుగా నాకు 100% వాపులు నొప్పులు ఉంటే 80% తగ్గిపోయినాయి. చాలా ఈజీగా ఉంది. మూమెంట్స్ కూడా నాకు హెల్త్లో కూడా చాలా చేంజెస్ వచ్చినాయి.
Mayura Ayurveda and Siddha multi speciality హాస్పిటల్లో Diabetes తో పాటు వెరికోస్ వెయిన్స్ కు సంబంధించిన కేసులు కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అద్భుతమైన సక్సెస్ రేటు ఉండడమే ఇందుకు కారణం. అవసరాన్ని బట్టి జలక వైద్యాన్ని కూడా అందించడం వల్ల అతి తక్కువ టైంలోనే పేషెంట్లు ఆరోగ్యంగా మారుతున్నారు. తమ ఫ్రెండ్స్, ఫ్యామిలీ వాళ్లను కూడా రెఫర్ చేస్తున్నారు.
మాకు వెరికోస్ అయ్యి గాయమైంది. మాకు ఎక్కడ చూపించినా తగ్గలేదు. మయూరి వారి హాస్పిటల్, Ayurveda హాస్పిటల్కి వచ్చాము. చాలా డబ్బులు ఖర్చు పెట్టాము, కానీ ఎక్కడ కూడా మాకు తగ్గలేదు. Ayurveda హాస్పిటల్కి వచ్చేసాము. ఇక్కడ 3 డేస్ చేయించుకున్నాము. చాలా వరకు నయమైపోయింది. బాగా 50% నయమైపోయింది. మాకు బాగానే ఉంది. అక్కడ డబ్బులు పెట్టినా దాదాపు 20,000 రూపాయలు పెట్టినా కూడా తగ్గల. ఇక్కడ 3,000 రూపాయలు కూడా నాకు తగ్గిపోయింది చాలా వరకు. ఇంకో వారం వీక్ చేసుకుంటే తగ్గేటట్టు ఉంది. మీరు కూడా వచ్చి చేయించుకోండి, మీకు ఏదైనా అవకాశం ఉంది.
నాకు వెరికోస్ 1 ఇయర్ నుంచి ప్రాబ్లంగా ఉంది. మయూర హాస్పిటల్ చూయించుకోవడానికి వచ్చాము. డాక్టర్స్ ఓకే, మంచిగా క్యూర్ అవుతుందమ్మా, మెడిసిన్ తీసుకోమని చెప్పారు. హాస్పిటల్లో డాక్టర్ గారు మంచిగా అన్ని చూసి మెడిసిన్స్ ఇచ్చారు. 1 మంత్ లో 50% రిలీఫ్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ 50% రిలీఫ్ వచ్చింది అనేసి నేను మళ్ళా వెంటనే పని ఉన్నా కూడా ఇక్కడికి వచ్చేసేసి మళ్ళా చూయించుకొని మెడిసిన్స్ తీసుకొని వెళ్తున్నాం.
Mayura Ayurveda Siddha multi speciality హాస్పిటల్లో స్పెషాలిటీ డాక్టర్ల అపాయింట్మెంట్ కొరకు మీరు సంప్రదించాల్సిన నంబర్స్ 8977030642, 9020786999.